Pura Local.
నాయకుడు, మా సోదరుడు, నిత్యం అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు కూడా మా ఆదివాసులు, మా గిరిజనులు, మా వెనుకబడిన ప్రాంతాలని చెప్పి నిత్యం అనేక అంశాల్లో పోరాటం చేస్తున్నటువంటి బేల నాయక్ గారు మూడు రోజుల శిక్షణ, ఆదివాసులకు సంబంధించినటువంటి శిక్షణ కార్యక్రమాన్ని సందర్భంగా వేదిక పైనటువంటి బలహీన వర్గ ట్రాన్స్పోర్ట్ శాఖ మాత్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మిత్రులు ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసి మరి ఎంతో కష్టమైన సుమారు వందలాది మందికి ఈ విధంగా శిక్షణ తరగాలు తరగతులు మరి శిక్షణ ఇప్పించి దానిలో భాగంగా karimnagar జిల్లాకు సంబంధించిన జిల్లా కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాన్ని మరి ఆ శాఖ మంత్రిగా మమ్మల్ని భాగస్వామ్యం చేయడం, అదేవిధంగా వేదిక పైన మా సుడా చైర్మన్ గారు, మిత్రులు, ఆదివాసులకు సంబంధించిన వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు మా రాజేంద్ర అన్న గారు, మా కొమ్మ శ్రీరామ్ గారు, అదేవిధంగా రోహిత్ గారు, మా పాత్రికేయ మిత్రులందరూ కూడా వివిధ ప్రాంతాలకు వచ్చినటువంటి మా ఆదివాసులు, మా గిరిజన మా సోదరులు సోదరిమణులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దేశంలో ఆదివాసులకు కానీ, గిరిజనులకు కానీ, దళితులకు కానీ, బలహీన వర్గాలకు కానీ అండగా ఉన్నది ఇందిరమ్మ తల్లి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా మనకు అండగా ఉన్నటువంటి మన ప్రభుత్వాలు ఈరోజు గొప్పగా మూడు రోజుల శిక్షణ కార్యక్రమంలో కూడా ఇప్పుడే బేలనాయక్ గారు చెప్తున్నారు, అన్న గొప్ప వక్తలను తీసుకొస్తామన్నా, ఇరవై ఏడో తారీఖు ముగింపు ఉంది, ఆ రోజు కూడా మీరు భాగస్వాములు కావాలని అడుగుతున్నారు. అన్న తప్పకుండా అన్న మేము అందుబాటులో ఉంటే నేను ప్రభాకర ప్రభాకరణ కానీ కానీ శ్రీధర్బాబు గారు తప్పకుండా వస్తామన్నా. ఎందుకంటే ఆదివాసులు గిరిజనులకు సంబంధించిన గొప్ప కార్యక్రమం, పోరాట యోధులు, నిజాయితీగా కల్మషం లేనటువంటి కుటుంబాలు, వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి కష్ట సుఖాలకి రెక్కాడితే డొక్కాడనటువంటి వంశంకి వచ్చి ఎంతో కష్టాన్ని నమ్ముకుని వచ్చినటువంటి గిరిజన తండాలు కానీ ఆదివాసులు కానీ ఈరోజు మన ప్రభుత్వాలు అండగా ఉండాల్సిన బాధ్యత మనపై ఉన్నది. మీరు ఏదైతే చైర్మన్గా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మంత్రిగా మేము వెంబడి మేము ఉంటాం, మీ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. మీరు ఆయన గత పదిహేను రోజులకి ఇచ్చి వచ్చి అన్న నీ karimnagarలో పెట్టాలా జగిత్యాలలో పెట్టాలంటే చెప్పిన మా ఉమ్మడి karimnagar జిల్లాలో పెద్ద శ్రీధర్ బాబు గారు కానీ, మా Ponnam Prabhakar అన్న కానీ కానీ నేను కానీ ముగ్గురం, మీరు ఏ శిక్షణ సంబంధించినటువంటి ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మేము ముగ్గురం మీకు అండగా ఉంటాం. మన ట్రైబల్ మినిస్టర్గా, ఆ శాఖ మంత్రిగా మన శాఖ ద్వారా ఏది మేలు జరుగుతుందో, మీరు ఏ సూచన చేసినా, మీ అభిప్రాయం ఏం చెప్పినా, మన ఆదివాసులకు సంబంధించిన ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి మన సమస్యల విషయంలో కూడా ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఏం మేలు జరుగుతుందో ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తానన్న విషయాన్ని మనం బాధ్యత తీసుకున్న మూడు నెలల లోపల అనేక సందర్భంలో కూడా మొదటిసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ట్రైబల్ అడ్వైజర్ బోర్డు మీటింగ్ నిర్మాణం చేసి ఆల్ ఎమ్మెల్యేస్ని పిలిచి, ఆల్ ఎమ్మెల్సీ పిలిచి గౌరవ పార్లమెంట్ సభ్యులను ఏదైతే బలరాం నాయక్ గారు కానీ, అదేవిధంగా నగేష్ గారు కానీ ఆదిలాబాద్ నుంచి వారిని కూడా పిలిచి రాబోయే ఈ రాష్ట్రం లోపల గిరిజనులు ఏ విధంగా అభివృద్ధి చేయాలి, ఆదివాసులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ బోర్డులో అనేక విషయాలు చర్చించి ప్రభుత్వానికి రికమెండేషన్స్ కూడా సబ్మిషన్ చేయడం జరిగింది. ఆ శాఖ మంత్రిగా మరి బాధ్యత గల ఒక బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి మాపై పెట్టినారు. మన ప్రాంతానికి సంబంధించిన ఆదివాసులకు కానీ, గిరిజనులకు కానీ, లంబాడి తండాలకు కానీ, వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేకంగా ఏ రాష్ట్రంలో గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు నుండి ప్రభుత్వం ఏ రోజు కూడా ఆదివాసులను కానీ, గిరిజనులను కానీ, తండాలను కానీ మన వెనుకబడిన ప్రాంతాలను పట్టించుకోలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారు ఏడు వందల నలభై కోట్ల రూపాయలు కేవలం తండాలకు, గిరిజనులకు, ఆదివాసుల ప్రాంతాలకు కనెక్టివ్ రోడ్స్ ఇవ్వాలని చెప్పేసి జీవో ఇచ్చి నా ద్వారా శాంక్షన్ పుషింగ్ ఇచ్చినటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు కల్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మన ప్రాంతాలకు సంబంధించినటువంటి ఏదైతే వెనుకబడిన తండాలు ఉన్నాయనుకో, వెనుకబడిన గిరిజన గ్రామాలు ఉన్నాయనుకో, ఫలానా రోడ్ కనెక్టివ్ లేదన్నా, ఫలానా బ్రిడ్జి లేదు అని చెప్తే మీ మంత్రిగా నూటికి నూరు శాతం పనిచేసే బాధ్యత నాది అని చెప్పి మా ఆదివాసులకు, మా గిరిజన పెద్దలందరికీ కూడా మనవి చేసుకుంటూ మరి ఇంత చక్కటి కార్యక్రమంలో కూడా మమ్మల్ని భాగస్వామ్యం చేసినట్టు మా బెల్లయ్య నాయక్ గారికి అన్నగా, మంత్రిగా ఎప్పుడు కూడా నేను సపోర్ట్గా ఉంటాను. మరొకసారి మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఈ ప్రోగ్రాం రూపకల్పన చేసి దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి ఆదివాసీ నాయకత్వ పెంపుకు సంబంధించిన భాగంగా ఇప్పటికే మూడు నాలుగు జిల్లాల్లో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించి karimnagar జిల్లా కాంగ్రెస్ సొంత కార్యాలయంలో మూడు రోజుల పాటు మీ అందరికీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడి పక్షాన మరియు మొత్తం పార్టీ శ్రేణుల పక్షాన మీకు ఆతిథ్యం ఇస్తూ మరి బెల్లయ్య నాయక్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. మీ అందరికీ ఒకసారి karimnagar జిల్లా మంత్రులంగా మేమందరం కూడా మీకు హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఈ వేదికలో నాతో పాటు గౌరవ మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు, వేదిక మీద పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమానికి సంబంధించినటువంటి లేదా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఛాంపియన్ పార్టీ. మన పార్టీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క సామాజిక న్యాయం పట్ల ఆలోచించేటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మాత్రమే న్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే అభివృద్ధి చెందగలిగినాం ఇప్పటి వరకు కూడా. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ మనకు ఒక నావిక లాంటిది, నౌక లాంటిది. మనందరం కూడా గమ్యం చేరడానికనే మాట సందర్భంగా మనం చేస్తాం. మన నాయకులు దివంగత జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా అందులో ఆదివాసులకు, గిరిజనులకు సంబంధించినటువంటి మాట లేకుండా తీసుకోలేదు నిర్ణయం అనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే ఇలా మరి మన చరిత్రలో మనం ఏ విధంగా ఆదివాసుల పోరాటం జరిగింది, గిరిజనులకు ఏ విధంగా చట్టాలు మారుకుంటా వచ్చినాయి, ఏ విధంగా న్యాయం జరిగింది, ప్రజాస్వామ్యంలో మనం ఏ స్థానం నుంచి ఎక్కడి దాకా ఎదుగుతా ఉన్నాం, ఇంకా ఎదగాల్సిన గమ్యం చేరాల్సింది ఏంది, సమాజం లోపల మనందరం కూడా ఒక సామాజిక న్యాయంగా అందరితో పాటు సమానంగా ఉండేటువంటి స్థితికి అందరూ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలంటే మనం ఇంకా తీసుకోవాల్సిన చర్యలేంది అనేటువంటి ఒక ఈ రౌండ్ టేబుల్ చర్చల ద్వారా, ఈ శిక్షణ ద్వారా తప్పకుండా మనం భవిష్యత్తుకు ఒక మార్గాన్వేషణ చేసుకొని ముందుకు పోతామనేటువంటి ఆకాంక్షని సందర్భంగా వ్యక్తం చేస్తాను. బెల్లయ్య నాయక్ గారు నాకు చాలా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఉద్యమ నాయకుడిగా పరిచయం ఉంది. ఎప్పుడు కూడా ఉద్యమము, నిర్మాణము, భావజాల వ్యాప్తి, సంఘం సంఘంలో ఉండబడేటువంటి ఈ సంస్కరణలు సంఘం ద్వారా సమాజానికి లాభం చేయాలనేటువంటి ఒక ఆలోచన స్ఫూర్తి కలిగినటువంటి వ్యక్తి. ఇలా వారు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మేము విద్యార్థి సంఘ రాజకీయాల్లో విద్యార్థుల పక్షాన పోరాట సందర్భంలో వారు ఒకటే గిరిజనులకు సంబంధించిన, ఆదివాసులకు సంబంధించిన సామాజిక న్యాయంలో హక్కుల కోసం పోరాడుతూ ఇలా ఒక గిరిజన నాయకుడిగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో గిరిజన కార్పొరేషన్ చైర్మన్గా గిరిజన అభివృద్ధి కొరకు కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. వారు తప్పకుండా వారి ఆలోచన ఎంతసేపు పార్టీ పట్ల కూడా క్రియాశీలకంగా పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా అన్ని రాష్ట్రాల్లో అంటే ఎక్కువగా తెలంగాణలో ఉన్నటువంటి గిరిజనులకు సంబంధించినటువంటి అవకాశం ఇవ్వాలి, గిరిజనులకు న్యాయం జరగాలి, గిరిజనులకు న్యాయం జరిగే విధంగా మన వాళ్ళందరినీ చైతన్యం చేయాలనేటువంటి ఆలోచనతో బెల్లయ్య నాయక్ గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి మేమందరం కూడా హృదయపూర్వకంగా, నైతికంగా అన్ని రకాలుగా మద్దతునిస్తూ తప్పకుండా ఈ స్ఫూర్తిదాయకమైనటువంటి శిక్షణ భవిష్యత్ తరానికి తప్పకుండా ఒక మార్గాన్వేషణగా మరి వచ్చేటువంటి వ్యవస్థలో గొప్పగా ఒక మార్పు రావడానికి కారణం అవుతుంది అనేటువంటి ఆకాంక్ష వ్యక్తం చేస్తారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను లక్ష్మణ్ కుమార్ గారు ఇద్దరు ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వచ్చినాడు. వైస్ ఛాన్సలర్ తోటి మా ఇద్దరితో మాట్లాడుతూ చెప్తా ఉన్నాడు, ఈరోజు వెనకటికి భూములు ఉండే భూములు పంచడానికి, ఆస్తులుండే ఆస్తులు ఆర్థికంగా ఎదగడానికి ఇవ్వడానికి ఇలా భూములు లేవు ప్రభుత్వం దగ్గర, ఆస్తులు లేవు. కానీ ఉన్నదల్లా ఒకటే విద్య. విద్య పేదవాడి హక్కుగా, ఎవడు దొంగిలించలేనటువంటి వస్తువుగా విద్యను అందించడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంటుంది. ఆ ప్రభుత్వం యొక్క ఆలోచన ప్రకారంగా, ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారంగా మీరు ఈ శిక్షణలో అది కూడా కన్సల్ట్ చేసుకోండి. ఈరోజు ఎక్స్పర్ట్ కమిటీ కుల సర్వే జరిగిన తర్వాత ఒకటే ఒక నినాదం మారుతా ఉంది, చదువుకున్నోడు బాగుపడ్డాడు తప్ప కులంతో బాగుపడ్డటువంటి వ్యవస్థ కాదు ఇది. చదువుకున్నోడి వ్యవస్థ మొత్తం కుటుంబం మారిపోయింది. అది గిరిజనులు కానీ, ఆదివాసులు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ ఎవరైనా సరే చదువుకున్న కుటుంబం ఆ ఇంటికి దీపంలాగా వెలిగి ఆ ఇంటిని మొత్తం స్వరూపాన్ని మార్చేసింది. కాబట్టి ఈ యొక్క చర్చ, ఈ సమావేశ బయటి యొక్క అంశంలో విద్యా ప్రాముఖ్యత, పోటీ ప్రపంచంలో గిరిజనులు, ఆదివాసులు ఆ అంశాన్ని ఏ విధంగా ఆదుకోవాలో అది కూడా ఒక చర్చగా మారి భవిష్యత్ తరంలో పిల్లలు మన వారసత్వంలో ఎవరు కూడా చదువుకోకుండా అక్షరాస్యతకు దూరం లేకుండా ఉండేటువంటి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవాలని నిర్వాహకుడైన బెల్లయ్య నాయకుని కోరుతూ మరి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ పెద్దలు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి మరి గౌరవనీయులు లక్ష్మణ్ కుమార్ గారిని మాట్లాడాల్సింది.